దానికి వాళ్ళ ముగ్గురిగా బాహాటంగా చెప్పుకోవాల్సి వస్తే ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి మనసున్న మహారాజు పేద పెద్దలకి న్యాయం చేయాలన్న ఆలోచన ఉన్నవాడు భగవంతుడి మీద విశ్వాసం ఉన్నవాడు ఆయన చేసిన తప్పు ఏంటంటే పార్టీకి వెన్నుముకలు లాంటి కార్యకర్తలు పార్టీని సక్రమ పథకంలో నడిపిస్తున్న నాయకులు ప్రజల చేత ఎన్నుకోబడిన శాసనసభ్యులు వీళ్ళందరికీ సముచితమైన స్థానం ఇవ్వలేదన్నది ప్రతి ఒక్కరు ఉన్న అసంతృప్తి ఇది ఇవాళ ఆహారంగా చెప్పవలసిన పరిస్థితి కూడా వచ్చింది ఈ ఐపాక్ అనే ఒక పనికి మారిన సంవత్సరం తీసుకొచ్చి దాంట్లో పనిచేసిన సన్నాసులు అందరూ మేము ఐఐటి లో ఐఐటి చేసేవాళ్ళం ఐఐటి కాన్పూర్లో చేసేవాళ్ళం ఐఐఎం బెంగళూరు చేసేవాళ్ళం అధికమైన డిగ్రీలు రాజకీయాలకి రాని డిగ్రీలు పెట్టుకుని ఉన్నత విద్యావంతులు చెప్పుకుని వాళ్ళ పక్కన కట్టుకోవడానికి ప్రాబల్యాన్ని నిలబెట్టుకోవటానికి ఇక్కడ ఉన్న చేయడానికి ప్రజాప్రతినిధులకి ఎవరైతే కొంచెం వ్యతిరేక భావంతో నిర్లక్ష్యంతో ప్రజాప్రతినిధుల మీద కొంత అసంతృప్తి ఉన్న వాళ్ళందరినీ పోగు చేసి

దానికి ఇవాళ ఊపిరిగా బాహాటంగా చెప్పుకోవాల్సి వస్తే ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మనసున్న మహారాజు పేద ప్రజలకి న్యాయం చేయాలన్న ఆలోచన ఉన్నవాడు భగవంతుడి మీద విశ్వాసం ఉన్నవాడు ఆయన చేసిన తప్పు ఏంటంటే పార్టీకి వెన్నుముకలు లాంటి కార్యకర్తలు పార్టీని సక్రమ పథకంలో నడిపిస్తున్న నాయకులు ప్రజల చేత ఎన్నుకోబడిన శాసనసభ్యులు వీళ్ళందరికీ సముచితమైన స్థానం ఇవ్వలేదన్నది ప్రతి ఒక్కరు అసంతృప్తి ఇది ఇవాళ ఆహారంగా చెప్పవలసిన పరిస్థితి కూడా వచ్చింది ఈ ఐపాక్ అనే ఒక పనికి మారిన సంవత్సరం తీసుకొచ్చి దాంట్లో పనిచేసిన సన్నాసులందరూ మేము ఐఐటి లో ఐఐటి చేసేవాళ్ళం ఐఐటి కాన్పూర్లో చేసేవాళ్ళం ఐఐఎం బెంగళూరు చేసేవాళ్ళం పలికుమైన డిగ్రీలు రాజకీయాలకి పలికి రాని డిగ్రీలు పెట్టుకుని ఉన్నత విద్యావంతులు చెప్పుకుని వాళ్ళ పక్కన కట్టుకోవడానికి ప్రాబల్యాన్ని నిలబెట్టుకోవటానికి ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు నిర్వీర్యం చేయడానికి ప్రజాప్రతినిధులకి ఎవరైతే కొంచెం వ్యతిరేక నిర్లక్ష్యంతో ప్రజాప్రతినిధుల మీద కొంత అసంతృప్తి ఉన్న వాళ్ళందరినీ పోగు చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క అభిప్రాయం తెలుసుకుని రాష్ట్రంలో ఉన్న శాసనసభ్యులందరూ పట్ల నివే దగ్గర దగ్గర కాబట్టి వాళ్ళ ఇంకా కూడా ఈ చాలా మంచిగా చూసాం మనం అందరూ కూడా కానీ వాళ్ళ దుర్మార్గమైన బుద్ధి మా చంద్రబాబు నాయుడు వాళ్ళ ఉన్నటువంటి నాయకులందరూ కూడా బౌతుకు దారి చేయండి అని ఇంకా సపోర్ట్ చేస్తున్నారు కానీ ఇన్ని నడవది